Hi hello welcome to our channel. మీరు చూస్తున్నారు nivvas tv. నేను మీ నివాస్ వాల్మీకి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఒక కస్టమర్ అడిగినటువంటి ఒక సందేహాన్ని అది అందరికీ ఉపయోగపడేలా ఉందనిపించి నేను ఒక వీడియోలో దాన్ని తెలియపరుస్తున్నాను. హాయ్ సార్, నా పేరు నరహరి, సర్నేమ్ ధీరావత్. నా యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఆరు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. నాకు ఈ పేరు నా యొక్క డేట్ ఆఫ్ బర్త్కి తగిన విధంగా ఉందా లేదా అని అడుగుతున్నారు. వాస్తవంగా ఇలా అడిగే వాళ్ళు ఎవరైనా వారి యొక్క date of birth, time of birth, place of birth చెప్పినట్లయితే ఇంకా చాలా సవివరంగా వివరించడానికి వీలవుతుంది. సో ఇక్కడ మనకి ప్లేస్ ఆఫ్ బర్త్ లేదు, టైమ్ ఆఫ్ బర్త్ లేదు. సరే, మనకి ఉన్నంతలో ఆ name ఏం చెప్తుంది, తన యొక్క ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది నేను ఇప్పుడు చెప్తాను. name వచ్చేసి నరహరి, సర్నేమ్ వచ్చేసి ధీరావత్, డేట్ ఆఫ్ బర్త్ ఆరు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. మనకి కేవలం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంది. ఇలా తెలుసుకోవాలనుకునే వాళ్ళు మీ యొక్క time of birth, place of birth కూడా ఇస్తే బాగుంటుంది. అయితే ప్లేస్ ఆఫ్ బర్త్ ఇచ్చేటప్పుడు ఏ ఊరు, అది ఏ మండలంలో ఉంది, ఏ జిల్లాలో ఉంది అనేది కూడా ఇస్తే బెటర్. ఎందుకంటే ఇప్పుడు జిల్లాలు డివిజన్ చేసిన దగ్గర నుంచి ఇప్పుడు ఏవైతే అమల్లో ఉన్నాయో అవి మనకి గూగుల్లో కనిపించడం లేదు. అంటే time of birth, place of birth దేనికోసం అంటే మనం లాటిట్యూడ్, లాంగిట్యూడ్ తీసుకోవడం కోసం, అంటే జన్మ వైబ్రేషన్ ఆర్పి తీసుకోవడం కోసం. ఓకే, మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. దీని వరకు ఎలా ఉంది ఏంటి అనేది మనం పరిశీలన చేద్దామండి. మొదటగా వీరికి లైఫ్ ఎలా ఉంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో చూద్దామండి. వీరి యొక్క డెస్టినీ తీసుకుందామండి. ఆరు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ఇవన్నీ కలిపితే వచ్చేది డెస్టినీ. ఆరు ఎనిమిది పద్నాలుగు, పద్నాలుగు ఒక పది, ఇంతవరకు అంటే ఇరవై నాలుగు, ముప్పై ఒకటి, నలభై. సో ఇక్కడ ఇది సిక్స్ అవుతుంది, ఎయిట్ అవుతుంది, పది పదిహేడు ఇరవై ఆరు, ఎయిట్ అవుతుంది, ఇది ఫోర్ అవుతుంది. ఇది వారి ప్యాటర్న్. మరి ఈ ప్యాటర్న్లో మనం చెప్పుకున్నాం డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఏ ఉన్నాయంటే లేవు. సో ఒక సెవెంటీ పర్సెంట్ సేఫ్ అనుకుందాం. ఇకపోతే కూల్ నెంబర్స్ ఉన్నాయా? ఒక కూల్ నెంబర్ ఉంది, రెండు వీక్ నెంబర్స్ ఉన్నాయి. ఒక కూల్ నెంబర్ ఉంది, రెండు వీక్ నెంబర్స్ ఉన్నాయి. సో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా, ఎందుకు ఇది మనకు ఒక్కొక్కటి ఫిఫ్టీన్ ఇయర్స్ వస్తుంది కదా, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా వారికి ఫుల్ ఫెడ్జ్డ్గా ఉండేటువంటి గ్రోత్ అనేది కనిపించదు.
ఏది నేమ్లో పర్ఫెక్షన్స్ ఉంటే తప్ప. ఓకే, ఇది చెప్పొచ్చు మనం. వీరి యొక్క డెస్టినీ నాలుగు కాబట్టి వీరి యొక్క హార్మోనీస్ని ఎలా తీసుకుంటాం? Two four eight. వీరి యొక్క హార్మోనీస్ టూ ఫోర్ ఎయిట్. మరి వీరికి నేము ఏ లెటర్తో స్టార్ట్ అవ్వాలి? బీకేఎంలతో స్టార్ట్ అవ్వాలి. ఇది చెప్పొచ్చు మనం. మరి వీరికి ఏ లెటర్తో స్టార్ట్ అయింది? ఎన్తో స్టార్ట్ అయింది. నరహరి, నరహరి. ఇప్పుడు వీరి యొక్క name టోటల్ ఎంత ఉందో చూద్దామండి. ఐదు ఒకటి రెండు ఒకటి ఐదు ఒకటి రెండు ఒకటి ఆరు తొమ్మిది పది పదిహేను పద్దెనిమిది. ఇది name టోటల్. మరి ఈ name టోటల్ ఏం చెప్తుంది? ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది. మరి యొక్క వీరి ప్యాటర్న్ ఏమైనా చేంజ్ చేయగలిగిందా అంటే నలభై ఐదు సంవత్సరాల వరకు బాగోలేని వీరి ప్యాటర్న్ని ఏమైనా చేంజ్ చేయగలిగింది అని చూద్దామండి. ఈ యొక్క సింగిల్ డిజిట్ తొమ్మిదిని మనం అన్నిటి కింద వేసుకొని కొత్త ప్యాటర్న్ తీసుకుంటాం. ఆరు తొమ్మిది పదిహేను అంటే ఆరు, ఎనిమిది తొమ్మిది పదిహేడు అంటే ఎనిమిది, ఎనిమిది తొమ్మిది పదిహేడు అంటే ఎనిమిది, నాలుగు తొమ్మిది పదమూడు అంటే నాలుగు. సేమ్ అదే వస్తుంది. అంటే నైన్ యాడ్ చేస్తే సేమ్ అదే వస్తుంది. అంటే ఎప్పుడైనా ఒక ప్యాటర్న్ని నైన్తో గనక యాడ్ చేసినట్లయితే సేమ్ ప్యాటర్న్ వస్తుంది, అదే వచ్చింది. సో ఇప్పుడు ఈ name వల్ల వీరికి మంచి అయితే వన్ పర్సెంట్ కూడా లేదు. మరి చెడు ఏమైనా ఉందా? ఒకటి ఆల్రెడీ ప్యాటర్న్లో ఉన్న చెడు అలాగే ఉంది. ఇంకా కొత్తగా ఏమైనా ఉందా అన్నప్పుడు name టోటల్ డబల్ డిజిట్ని చూడాలి. ఇది చూద్దామండి. సిక్స్ ఎయిట్ ఎయిట్ ఫోర్ దగ్గర దగ్గర సిక్స్ ఎయిట్ ఎయిట్ ఫోర్ కింద ఈ పద్దెనిమిదిని రూలింగ్ కింద ఒకటిని, డెస్టినీ కింద ఎనిమిదిని తీసుకోవాలి. ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయి, ఇవి ఎలా ఉన్నాయి చూడాలి. ఇవి టూ ఫోర్ ఎయిట్ ఎలాగో హార్మోనీస్ కాబట్టి ఇది ఓకే, దీన్ని ఇక్కడ యాప్ట్ అనొచ్చు. కానీ ఇదేంటి మనకి సిక్స్ వన్ అనేది డెడ్ యాంటీ, జన్మపగ సంఖ్యలు. So dead anti. ఎప్పుడైనా ఇక్కడ బాగుండాలంటే మనకి ఆ name అనేది వారి యొక్క ప్యాటర్న్కి గ్రోత్ తేవాలంటే, హెల్ప్ అవ్వాలంటే ఇక్కడ రెండు యాప్ట్లే రావాలి. అంటే యాప్ట్ యాప్ట్ అని రావాలి, లేదా యాప్ట్ ఎఫ్ ఫ్రెండ్లీ అని రావాలి, లేదా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ అని రావాలి, లేదా యాప్ట్ డమ్మీ అని రాయాలి రావాలి డమ్మీ లేదా ఆర్ రిస్ట్రిక్ట్, ఇవి రావాలి. వీటిల్లో ఎక్కడా కూడా డిఏ కానీ యాంటీ కానీ రాకూడదు. అలా వచ్చింది అంటే ఖచ్చితంగా మంచి చేయకపోగా చెడు చేస్తున్నట్లు. అంటే ఈ name అనేది వీరికి అసలు హెల్ప్ కాదు. ఇక చెడు ఏం చేసిద్ది అంటే ఇక్కడ Bad నెంబర్ ఏముంది మనకి, ఇది ఇది Bad నెంబర్ పద్దెనిమిది Bad నెంబర్. తర్వాత దీంట్లో వాయిల్స్ చూసుకుంటే ఎన్ని వచ్చాయి మనకి, మూడు వచ్చాయి, అప్పుడు పదిహేను, ఇది ఓకే. ఇప్పుడు ఈ పద్దెనిమిది Bad నెంబర్ భర్తల మధ్య ఏకాభిప్రాయం కుదరదు, విభిన్న అభిప్రాయాలతో ఎప్పుడు కీచులాట్లు ఉంటాయి. అసలు ఈ జీవితమే విరక్తి పుట్టి విడాకులు తీసుకుందామా అన్న స్పృహ కలిగేలా చేస్తుంది ఈ నెంబర్. తర్వాత దీన్నే ఫ్యామిలీ కోరల్ నెంబర్ అంటారు. అంటే కుటుంబ తగాదాల సంఖ్య. ఎప్పుడు కూడా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఫ్యామిలీతో తగులు ఉండటమే కాకుండా ఆ లైఫ్ పార్ట్నర్ యొక్క బంధువులతో కూడా గొడవలు ఉంటాయి. ఫ్యామిలీ కోరల్ అంటే అది. ఒక్కోసారి వాళ్ళ యొక్క పిల్లలు వీళ్ళు చెప్పినట్టు వినకుండా కొంచెం బ్యాడ్ వేలో వెళ్తూ కూడా వాళ్ళకి వీళ్ళకి కూడా గొడవలు తెచ్చిపెడుతుంది ఈ పద్దెనిమిది. తర్వాత ఫైనాన్షియల్ సెట్ బ్యాక్ నెంబర్ అంటే ఆర్థిక పరంగా వెనక్కి నెట్టేస్తుంది. అంటే ఆదాయానికి మించిన ఖర్చుల్ని క్రియేట్ చేస్తుంది, మానసికంగా బాగా డిప్రెషన్లోకి వెళ్ళేలా చేస్తుంది. తద్వారా భార్య భార్యతోనూ పిల్లలతోనూ పొరుగువారితోనూ స్నేహితులతోనూ అందరితోనూ డిస్టర్బెన్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇంకా దీన్ని ఏమంటారంటే టెన్షన్ నెంబర్ అంటారు. అంటే అది గనక నేములో ఉంటే ఎప్పుడు విపరీతమైన టెన్షన్ ఎదురవుతూ ఉంటుంది అతనికి. ఒక వ్యాపారం చేస్తున్నాము, అప్పులు పాలవుతాం, ఆ అప్పులోళ్ళు బాగా డిప్రెషన్ చేస్తూ ఉంటారు. లేదా బ్యాంకుల్లో క్రెడిట్ పెరుగుతూ ఉంటుంది, ఆ క్రెడిట్ పే చేయలేము, మనకు రావాల్సిన సరైన టైంలో రావు, మనకివ్వాల్సిన వాళ్ళు ప్రెజర్ చేస్తూ ఉంటారు. ఇలా దీన్ని టెన్షన్ నెంబర్ అని కూడా అంటారు. ఇంకా హెవీ ఎక్స్పెండిచర్ నెంబర్ అంటారు. అంటే బాగా విపరీతమైన ఖర్చుని తెచ్చిపెట్టే నెంబరు అంటారు. తర్వాత రక్తం కారుతున్న చంద్రుడితో పోలుస్తారు. చంద్రుడిని జనరల్గా మనకి కవులు, రచయితలు, సినిమా వాళ్ళు ఒక మంచి సెన్సిటివ్గా చాలా పాజిటివ్గా పాటలు కానీ ఊహలు కానీ ఉంటాయి. అలాంటి చంద్రుణ్ణి రక్తం కారుతున్న చంద్రుడిగా పోల్చవచ్చు అనమాట. అలా ఉంటుంది ఈ పద్దెనిమిదో నెంబరు. సో నరహరి గారు, మీరు ఫస్ట్ ఇక్కడ మీ యొక్క సర్నేమ్ని ఇచ్చారండి నరహరి గారు. సర్నేమ్ అనేది న్యూమరాలజీలో not countable. Surname తర్వాత నేము చివర ఉండేటువంటి ఏమైనా విషయాలుంటే, అంటే ఆ క్యాస్ట్కి సంబంధించినవి రెడ్డి, నాయుడు, చౌదరి ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా అవి న్యూమరాలజీలో కౌంటబుల్ కాదు. మనం ఈ యొక్క నేముని నరహరి అనే నేముని నరహరిలో మనం కరెక్షన్ ఇచ్చి నరహరి దీన్ని డైలీ ఇన్నిసార్లు రాయండి అన్నప్పుడు మీరు నరహరే రాయాలి, అంతేగాని సర్నేము తర్వాత Name చివరుండేటువంటి నాయుడు, చౌదరి, రెడ్డి ఇలాంటివి రాయకూడదు, కలపకూడదు. అయితే మీరు బయట అనౌన్స్ చేసుకునేటప్పుడు కానీ, ఎక్కడైనా మీరు రాసుకునేటప్పుడు కానీ అప్పుడైతే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క సర్నేమ్ పెట్టుకోవచ్చు, ఎగస్ట్రా నేమ్స్ కూడా పెట్టుకోవచ్చు. అవి న్యూమరాలజీ పరంగా not countable, no problem. వాటి వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు. మీకు కావాలనుకుంటే వాటిని పెట్టుకోవచ్చు. కానీ న్యూమరాలజీ కోర్సు రాసేటప్పుడు మాత్రం ఎగ్జాక్ట్గా మనం ఏదైతే చెప్పామో, ఎన్నిసార్లు అయితే చెప్పామో అన్నిసార్లే రాయాలి, అదే రాయాలన్నమాట. సో నరహరి గారు, మీ యొక్క సర్నేమ్తో పని లేదండి. ఈ యొక్క నేము ఏది మీరు time of birth, place of birth ఇవ్వకుంటేనే ఇంత డేంజరస్గా ఉంది. మీరు అవి కూడా కనుక తెలిస్తే ఇంకా డేంజరస్గా ఉంటుంది. సో నా సజెషన్ ఏంటంటే, ఇలా గనక ఎవరికున్నా సరే వారు ఇమ్మీడియట్గా ఫోర్టీన్ డైమెన్షన్స్లో name correction చేసుకొని మీ యొక్క భవిష్యత్తుని సరైన వేలో నడిపించుకోండి. తద్వారా మీ ఫ్యామిలీ అంతా సేఫ్గా ఉండేలాగా బాగుంటుంది. ఓకే, కాబట్టి నరహరి గారు, మీరు ఇమీడియట్గా మీ యొక్క డీటెయిల్స్ కంప్లీట్గా ఇచ్చి ఆ డీటెయిల్స్తో పాటు మీ యొక్క మ్యారేజ్ డేటు, మీ యొక్క చిల్డ్రన్స్, లైఫ్ పార్ట్నర్ అందరి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఇచ్చి చక్కగా మీరు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి ఖచ్చితంగా మీరు లైఫ్ చార్ట్ తీసుకోండి. లైఫ్లో ఏది చేయాలన్నా మీకు ఫ్రీగా ఉంటుంది. వన్స్ మీరు నంబర్కి కాంటాక్ట్ అయిన వెంటనే మీ యొక్క డీటెయిల్స్, ఫీజు పే చేసిన వెంటనే నా యొక్క నంబర్ మీ దగ్గరికి వస్తుంది. చక్కగా మనం ఎప్పుడూ కూడా లైఫ్ లాంగ్ సజెషన్స్ ఇచ్చుకుంటూ నాతో మీరు మాట్లాడుతూ ర్యాంప్ అలా కొనసాగుతూ మీకు ప్రతి విషయంలోనూ హెల్ప్ఫుల్గా ఉంటాను. ఇది ఈ వీడియోలో ఈ టాపిక్. మరో వీడియోలో మరో కస్టమర్ అడిగినటువంటి మరో సందేహంతో మీ ముందుకు వస్తాను.